భారతదేశ మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఈరోజు పరమపదించినారు అన్న వార్త అందరికీ కూడా భారతదేశ ప్రజలకు దిగ్భ్రాంతి కల్పించింది. ఆయన పివి నరసింహారావు మ- మంత్రివర్గంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసి గొప్ప ఆర్థిక నిపుణుడిగా ఈ భారతదేశాన్ని ప్రపంచ దేశాల ముందు ఆర్థిక సంస్కరణలతో ముందుకు తీసుకెళ్లిన వ్యక్తిగా గుర్తింపు పొందాడు. తర్వాత కాలంలో రెండు టర్ములు పది సంవత్సరాల కాలం పాటు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండి ఆయన అమెరికాతో అణు ఒప్పందం కుదుర్చుకోవడంలో చాలా దిట్ట. అప్పుడు ఆయన పేరు ప్రతిష్టలు ప్రపంచ దేశానికి తెలిసాయి. అన్ని విధాల ఆర్థిక లోటు ఉన్నటువంటి పరిస్థితిలో భారతదేశాన్ని ఆర్థిక మాంద్యం నుండి గట్టెక్కించినటువంటి గొప్ప ఆర్థిక సంస్కర్తవాది మన్మోహన్ సింగ్ గారు. ఆయన లోటు, ఆయన లేని లోటు భారతదేశానికి తీవ్రని లోటు. ఆయన ఆయనకు ప్రగాఢ సంతాపాన్ని తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.